ఓం శ్రీ శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఓం శ్రీ ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ సద్గురు పాదుకాభ్యాం నమో నమః. మిథున రాశి వారికి పౌర్ణమి తరువాత ఎవరైతే గనక మిథున రాశి జాతకులు ఉన్నారో ఉద్యోగస్తులకి సంపద పరంగా అభివృద్ధి చెందుతారు. వ్యాపారస్తులు కూడా సంపద పరముగా ఎక్కడెక్కడ లోటుపాట్లు ఉన్నాయో వాటిని సరిచూసుకుంటూ ఉంటారు. అవివాహితులకి వివాహపరమైనటువంటి సంబంధములు గోచరిస్తూ ఉంటాయి. ప్రేమ వ్యవహారాల యందు ఒక చిన్నపాటి మార్పుని కూడా చూస్తారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడే విధంగా ఉంటుంది ఈ పౌర్ణమి తరువాత. విద్యార్థులు కూడా చెడు వ్యసనాలకి ఇప్పుడిప్పుడే అలవాటు పడుతున్నటువంటి మీరు ఇప్పుడే వాటిని ఆపేయచ్చు. బలపడ్డాక కష్టం. సంపద పరముగా కూడా కొంత సేవింగ్స్ని ప్రారంభిస్తారు మహిళలు. అలాగే విదేశీ యానము చేసేటువంటి వారికి ఒక శుభవార్తని వింటారు. భక్తిపరముగా మీ జీవితములో మీకు ఎటువంటి గురువు లేకపోతే ఒక గురువుని ఎంచుకోండి. గురువుని ఎంచుకోండి అంటే మనకేదో మార్కెట్లో టాప్ మోస్ట్ ప్రయారిటీ ఉన్నటువంటి గురువు గారు అని పిలిచేటువంటి వ్యక్తిని ఎంచుకోవటం కాదు. సాధన ద్వారా మనకి మంచి మార్గాన్ని చెప్పేటువంటి వాడు, మనలో ఉన్నటువంటి అజ్ఞాన జ్యోతిని తొలగించి జ్ఞాన జ్యోతిని వెలిగించేటువంటి వాడు. తన అవసరాలకి వాడుకునేవాడు గురువు కాదు. మనకి అవసరము ఉన్నా లేకపోయినా మనము గురువు గారు అని పిలిచేటువంటి ఒక అర్హతని కలిగినటువంటి గురువు. అంతే తప్ప ప్రయారిటీలో టాప్ లిస్ట్లో ఎవరున్నారో చూసి వారిని పరిచయం పెంచుకోమని కాదు. ఆధ్యాత్మికంగా మనము సత్సంగ చర్చ కానీ మనము ఆయనని చూసినప్పుడు ఈయనతో మన జన్మ జన్మలకి కూడా ఒక సంబంధం ఉన్నది అనేటువంటి ఒక కనెక్టివిటీ కావాలి.
ఆ యొక్క మాటల ద్వారా మనము మనకి తెలియకుండానే మన మైండ్ ఒక పరిపూర్ణతమైనటువంటి ప్రశాంతతని పొందగలగాలి. అటువంటి వారిని వెతకండి. ఆధ్యాత్మికంలో అటువంటి వారు దొరకటం అసాధ్యం. వెతకండి, దొరుకుతారు. అలాగే పరిహార పరముగా గనక మనము మిథున రాశి వారి జాతకరీత్యా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క మాసములో ధాన్యముని దానము చేయటం చాలా ముఖ్యం. అన్నదానము జరిగే చోట్ల ధాన్యాలు, పప్పు ధాన్యాలు కానీ బియ్యము కానీ ఇటువంటి వాటిని దానము చేయండి. అలాగే ఏ మనస్తత్వము ఎటువంటి కష్టాన్ని కూడా మనము సులభంగా తీసుకుంటూ జీవితంలో ప్రశాంతతని పొందాలి అనుకుంటే ధాన్యదానము ఉత్తమమైనటువంటిది మిథున రాశి వారికి. అన్నదానము చేయండి, జలదానము చేయండి, ధాన్యదానము పప్పులు కానీ బియ్యము కానీ ఏవో ఒకటి అన్నదానాలకి ఉపయోగపడేటువంటి ధాన్యాలని దానము చేయండి. ఉత్తమమైనటువంటి స్థితికి మిథున రాశి వారు చేరుకుంటారు. నవగ్రహ స్తోత్రములని ప్రతి ఒక్కరూ స్త్రీ పురుషులు పారాయణ చేయండి. ప్రతిరోజు ఒక 5 నిమిషాల పాటు పారాయణ చేయండి. అలాగే వారానికి 2 సార్లైనా సరే సకుటుంబ సపరివార సమేతంగా దేవాలయానికి వెళ్ళండి, అర్చన చేయించుకోండి, కాసేపు ప్రశాంతంగా కూర్చోండి, అక్కడ ఇంటికి వెళ్ళండి. తర్వాత మీకు ఏ కార్యం ఉంటే ఆ కార్యాలకు వెళ్ళండి. ప్రతి వారము కూడా గుడికి వెళ్ళేటువంటి అభ్యాసాన్ని ప్రతి వారు చేయాలి. తద్వారా ఎంతో ప్రశాంతమైనటువంటి జీవనాన్ని మిథున రాశి జాతకులు పొందగలుగుతారు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.